వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉదయభాను, కిలారి రోసయ్య జనసేన తీర్థం పుచ్చుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో చేరికలు జరిగాయి. వైసీపీ నేతల వెంట భారీగా కార్యకర్తలు జనసేనలోకి తరలివచ్చారు. ఇక ఎలాంటి షరతులు లేకుండా జనసేనలో చేరానని బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. జనసేన కార్యకర్తలను కలుపుకుని ముందుకెళ్తానని, ప్రకాశం జిల్లాలో పార్టీని బలోపేతం చేస్తానని చెప్పారు. వైసీపీలో న్యాయం జరగలేదని, అందుకే బయటకు వచ్చానని తెలిపారు బాలినేని. బయటకు వచ్చినంత మాత్రాన జగన్ను విమర్శించబోనని చెప్పారు బాలినేని.
చెప్తున్నాను, ఈరోజు జనసేన పార్టీలో చేరినాను కూడా ఉన్న విషయాలు చెప్తున్నాను. నాకు రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. మరి ఆయన కొడుకుగా ఆయన పార్టీ పెట్టినప్పుడు నేను పార్టీలో చేరటం, నేను మంత్రి పదవులు వదులుకొని పార్టీలో చేరడం జరిగింది. బై ఎలక్షన్ పోయాం, అదే సీట్లో కూర్చున్నాం, అదే చేసాం, అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా నేను పార్టీ కోసం ఇంకా శ్రమించాను తప్ప నాకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి. అంతేగాని ఇప్పుడు ఏదో పార్టీ మారని చెప్పి ఆయన మీద ఏదో మాట్లాడటం, నేను మాట్లాడటం అనేది కరెక్ట్ కూడా కాదు. నేను ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.